Hi friends, welcome to our channel. Ravi Teja eagle cinema రిలీజ్కు మళ్ళీ కష్టాలు. అదేంటో తెలుసుకునే ముందు ఈ వీడియోను చివరిదాకా చూసి నచ్చినట్లయితే లైక్ చేయండి. eagle సినిమా జనవరి పదమూడున రిలీజ్ కావాల్సి ఉంది. కానీ సంక్రాంతికి రిలీజ్ సినిమాలు ఎక్కువయ్యాయి. ఈ సంక్రాంతికి ఐదు సినిమాలు రావాల్సి ఉంది, ఈగల్తో సహా. ఈ ఐదు సినిమాలు ఈ సంక్రాంతికి రిలీజ్ అయితే థియేటర్స్ ఇష్యూ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఏదైనా ఒక సినిమాను వాయిదా వేసుకుంటే సోలో రిలీజ్ డేట్ ఇస్తామని బంపర్ ఆఫర్ ఇచ్చారు దిల్రాజు గారు. ఆ బంపర్ ఆఫర్ నచ్చి రవితేజ నిర్మాతలు సినిమా రిలీజ్ను వాయిదా వేసుకున్నారు. ఫిబ్రవరి తొమ్మిదిన సోలోగా eagle రిలీజ్ అయ్యేట్టు చూస్తామని దిల్రాజు చెప్పారు. కానీ ఫిబ్రవరి ఎనిమిదిన యాత్ర టూ రాబోతోంది. యువి క్రియేషన్స్ నిర్మాణ భాగస్వామి కావడంతో మంచి రిలీజ్ దక్కుతుంది. అదీ కాక జగన్ బయోపిక్గా దీని గురించి పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతోంది. మరుసటి రోజు ఊరు పేరు భైరవకోన రిలీజ్ కానుంది. ఈ మూవీ ట్రైలర్ బాగుండడంతో ఈ మూవీ పైన కూడా అంచనాలు గట్టిగానే ఉన్నాయి. వీటికి తోడు రజనీకాంత్ లాల్ సలాం అదే రోజు వచ్చేందుకు సిద్ధమవుతోంది. ఈ నేపథ్యంలోనే తమకిచ్చిన మాటను నిలబెట్టుకోవాలంటూ పీపుల్ మీడియా ఫ్యాక్టరీ నిర్మాతల మండలికి లేఖ రాసింది. ఈ నేపథ్యంలో eagle నిర్మాతల విన్నపము లేదా డిమాండ్ ఏదైనా సబబుగానే అనిపిస్తోంది. ఫిబ్రవరి తొమ్మిదిన టిల్లు స్క్వేర్ వాయిదాకి ఒప్పించామని దిల్ రాజుతో సహా పలువురు పెద్దలు నొక్కి వక్కాణించారు. కానీ యాత్ర టూ ఊరు పేరు భైరవకోనలు ఉన్న విషయాన్ని మర్చిపోవడం పలు అనుమానాలకు దారితీసింది. ఇప్పుడు ఈ లెటర్కి ఫిలిం ఛాంబర్ ఏ రకంగా స్పందిస్తుందనేది ఆసక్తికరంగా మారింది. పోనీ మిగిలిన వాళ్ళను ఒప్పిస్తారు అంటే అది అంత సులభం కాదు. ఇక eagle movie release date ఉన్నది పాయే ఉంచుకున్నది పాయే అన్నట్టుగా మారింది. ఇక eagle మూవీకి సోలో రిలీజ్ డేట్ దక్కపోవడం పట్ల మీరేమనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకోండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాము.